మార్గం అనగా తోవ, శీర్షం అనగా అగ్రభాగం. మనం జీవితంలో ఎటువంటి పనులు ఆచరిస్తే ఉన్న స్థానంలో నుంచి ఉన్నత స్థానంలోనికి వెళతామో బోధించే మాసం కనుక ఈ మాసాన్ని మార్గశిర మాసం అన్నారు. మాసాలలో తొమ్మిదవ మాసమైన ఈ మార్గశిర మాసం గురించి ఇంకొంత తెలుసుకుందాం. Welcome to my channel Manju Bhashini. ఈ మాసంలో చలి అంట మంటల్లో వేసిన పోదు అనే సామెత కూడా మనకు ఉంది కదా. సాక్షాత్తు ఆ కృష్ణుడే చెప్పిన భగవద్గీత లభించిన మాసం ఈ మార్గశిర మాసం. ఈ మాసంలో మనం ఎన్నో పర్వదినాలు జరుపుకుంటూ ఉంటాం. మాసానం మార్గశీర్షోస్మి అని ఆ కృష్ణ పరమాత్ముడే భగవద్గీతలో చెప్పారు. ఈ మాసంలో లక్ష్మీదేవిని మార్గశిర లక్ష్మీ రూపంలో ప్రతి గురువారం పూజ చేసుకునే సాంప్రదాయం కూడా మనకుంది. మాసంలో సర్వవ్యాపకుడైన ఆ విష్ణువుని ఎక్కువగా పూజిస్తూ ఉంటాం. మనం చేసే పనులను బట్టే మన ఎదుగుదల ఉంటుంది అన్న విషయాన్ని భగవంతునికి భక్తుడికి ఏకత్వభావం అని బోధించే విషయం ఉన్న భగవద్గీతని పారాయణం చేయాలి. భగవద్గీతని ఇష్టంగా పారాయణం చేయడం వలన భగవంతుని పట్ల ప్రేమ, ఇష్టం, స్నేహం ఏర్పడతాయి.